ప్రతి ఒక్కరికి 2 లక్షల బీమా. అవును, ఉపాధి హామీ కూలీలకు ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. 2 లక్షల బీమానైతే కల్పిస్తూ ఉందన్నమాట.
ఏమ్మా పాలుతున్నావు?
ఉపాధి హామీ వేతనదారులకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకాన్ని అమలైతే చేయబోతున్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వేతనదారులకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అమలు కానుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల ఆదేశాలు జారీ చేసిందనమాట. దీంతో PMSBYలో రాష్ట్రంలోని ఉపాధి హామీ కూలీల పేర్లను నమోదు చేయాలని కలెక్టర్లకైతే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది.
ఏమ్మా పాలుతున్నావు? చిన్నప్పుడు పాలేనా?
20 రూపాయల ప్రీమియంతో ఈ పథకంలో పేరు నమోదు చేయించుకున్న కూలీలు ప్రమాదవశాత్తు మరణించిన, పూర్తి అంగవైకల్యం కలిగిన 2 లక్షల నష్టపరిహారం అందుతుంది. ప్రమాదంలో పాక్షిక అంగవైకల్యం కలిగిన వారికి 1,00,000 రూపాయల నష్టపరిహారం అందిస్తారు.
పులుగు
18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారిని ఇందులో నమోదు చేస్తారు.
మొన్న టీవీ చూస్తున్నామని
రాష్ట్రంలో మనం చూసుకుంటే 1,10,00,000 మంది ఉపాధి హామీలో పేర్లు నమోదు చేసుకున్నారు.
కట్టేసి కట్టేసి
55 లక్షల, దాదాపు 56 లక్షల మంది పనులైతే హాజరవుతూ ఉన్నారన్నమాట.
తల టవల్ తీసుకురా బయట ఉంది కొంచెం.
ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరూ కూడా 20 రూపాయలతో ప్రతి సంవత్సరం 20 రూపాయలతో ఈ పథకంలో చేరితే 2 లక్షల రూపాయల బీమా అయితే రావడం జరుగుతుందన్నమాట వీరందరికీ కూడా.
టవల్ తీసుకురా, ఇలా తీసుకురా, ఇలా టవల్ తీసుకురా కొంచెం దువ్వేసి అన్నం వేసుకుంటుంది.
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
టవల్ తీసుకురా ఫస్ట్.